ఓం అస్మద్గురుభ్యో నమః. స్వభావకానువాదికతిశయే సిత్రత్వం నారాయణ త్వయి నమృష్యతి వైదికః కః బ్రహ్మా శివస్యతః మకః పరమస్వరాడీతి ఏతేపి యస్య మహిమానం విపృశస్తే. నారాయణ నారాయణ త్వయి నీ యందు స్వాభావిక స్వాభావికమైనట్టు అనవధికాతిశయ అన అవధి లేని ఆధిక్యము గల ఈశ్వతృత్వం ఈశ్వరత్వం ఈశ్వరత్వమును ఈ కహ ఈ ఏ వైదిక వైదికుడు నముష్యతి సహించడు బ్రహ్మ బ్రహ్మయు శివ శివుడును శతముఖ ఇంద్రుడును పరమస్వరాడు ముక్తుడును ఇచ్చేతేపి అయిన ఈ వీరువురు యస్య ఏ తే నీ యొక్క మహిమను మహాసముద్రము విపురుష బిందువులు.
అసలు అట్లా అనకు, నాకు మామూలుగానే ఉంటుంది. అది ఇక ఎట్లాగో లోపలికి ఉంటుంది కదా నడుము దగ్గర, ఆ లోపలికి అడుగు అది ఉంటుంది అంతే.
నారాయణ, ఏ వేదం అధ్యయనం చేసిన వాడైన నీ స్వభావ సిద్ధములైన సర్వాధిపత్యమును అంగీకరించపోడు కపోడు. పురుష సూక్తమున వేదములన్నీ పఠింపడుచున్నాను. పురుష సూక్తము లక్ష్మీపతి పురుషోత్తముడి సమస్త జగత్కారణమైన వాడిను సర్వదేవాధికుడని వివరంపడి ఉన్నది. బ్రహ్మ శివేంద్రాదులు నీ మహిమను సముద్రమైన నీటి బిందువులు వంటి వారు. స్వస్తి. జయ శ్రీరామ్.